ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పరిశుద్ధ సన్నిధిలో మరొక పర్యాయము మనందరం కూడా ఈ విధంగా కూడి ప్రభుని స్తుతించటానికి, మరొక పర్యాయం ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ దేవుని సన్నిధిలో మరి భక్తితో కూడి మరి దేవుని చేత ప్రేమింపబడి క్రీస్తు రక్తంలో బలపరచబడి భద్రపరచబడి దేవుని రాజ్యం కొరకై ఆయుతపరచబడుతున్న మీ అందరికీ కూడా ప్రభు యేసునామములో షలోం. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనలకు అనుగ్రహించునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో నుండి కొన్ని మాటలు మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుని మాటలు శ్రేష్టమైనవి, దేవుని యొక్క మాటలు మధురమైనవి, జుంటె తేనె దారల కంటే శ్రేష్టమైనవి. అంతేకాదు, పరిశుద్ధ గ్రంథం అంతా కూడా ఒక మనుషుడే రాసినప్పటికీ ఆ మనుషుణ్ణి దేవుడే ప్రేరేపించి మన కొరకు ఈ మాటలు రాయించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇందులో రాయబడిన ప్రతి మాట కూడా ప్రభువే మన కొరకు వ్రాసి పెట్టిన మాటలు. ఇందులో మన రాయబడిన ప్రతి మాట కూడా స్వయముగా దేవుని యొక్క ఉద్దేశంలో నుంచి వచ్చాయి. అంతేగాని మానవుని యొక్క ఉద్దేశంలో నుంచి కలిగినవి కావు, మానవుని తలంపుల్లో నుంచి కలిగినవి కావు. దైవావేశము వలన వ్రాయబడిన మాటలు ఇవి. నమ్మితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మాటలు ఒక మనుషుడు రాసినట్లు మనం నమ్మడానికి వీల్లేదు. ఇవి దేవుడే రాశాడని నమ్మాలి. ఇవి దేవుడే రాశాడని మనం నమ్మితేనే అది దేవుని మాటగా మనం స్వీకరించగలుగుతాం, దేవుని మాటగా మనం దాన్ని అనుభవించగలుగుతాం, అనుసరించగలుగుతాం. తద్వారా దేవుని యొక్క వాగ్దానాలు మనం పొందుకోగలుగుతాం. ఈరోజు దేవుని మాటల్లో, దేవుని యొక్క వాక్యములో క్రైస్తవుని యొక్క జీవితం గురించి, క్రైస్తవుని గురించి వాక్యం ఏం చెబుతుందో ఒక మాట మనం నేర్చుకుని ముగించడానికి ప్రయత్నం చేద్దాం. అపోస్తులైనటువంటి పౌలు గారు రోమా సంఘానికి రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం.
పిల్లలమైతే
మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోటి వారసులం.
అనగా దేవుని వారసులు, క్రీస్తుతో కూడా ఆయనతో శ్రమపడి క్రీస్తు తోడి.
ఇక్కడ వాక్యంలో ప్రభువు సెలవిస్తున్న మాట చాలా జాగ్రత్తగా వినాలి.
స్వయంగా దేవుడే మన కొరకు అపోస్తులైనటువంటి భక్తుడైన పౌలు గారి చేత పరిశుద్ధాత్మ దేవుడు రాయించినటువంటి మాట ఏటట? మనము దేవుని వారసులము. We are the heirs of God and co-heirs of Jesus Christ. మనము దేవుని వారసులము, క్రీస్తు తోటి వారసులం. దేవుని వారసులం. అసలు వారసుడు అంటే ఎవరండి? వారసుడు అంటే హక్కుదారుడు అని అర్థం, అధికారం కలిగినవాడు. దేవుడి కృప వలన నేను పది ఎకరాలు సంపాదించుకున్నాను అనుకోండి. పది ఎకరాలు అంటే తక్కువ అయిపోయినట్టుంది. ఓ యాభై ఎకరాలు సంపాదించుకున్నాను అనుకోండి, అది దేవునికి స్తోత్రం. అంటే చిన్నట్లకి ఏమి పెడతావులే అన్నట్టు కాదండి. దేవుడు పెద్ద ఆశీర్వాదాలే కోరుకోమన్నాడు మనం. నేను ఇంత ఆస్తిని సంపాదించిన తర్వాత దానికి నా తర్వాత హక్కుదారుడు ఎవరండి? నా కొడుకు. అంతేగాని పక్కింటోడో ఇంకొకలో ఇంకొకరు వచ్చి ఏయ్ ఇది నాది అనడానికి లేదు. ఎవడు వారసుడే హక్కుదారుడు, వారసుడే అధికారం కలిగినాడు. వాడు వచ్చి అక్కడ నిలబడగలడు, వాడు వచ్చి అక్కడ ఏదైనా చేయగలడు. జాగ్రత్తగా ఆలోచన చేస్తే దేవుని యొక్క వాక్యులు అంటాడు, ఎవరైతే దేవుని యొక్క విశ్వాసులుగా ఉన్నారో వారిని దేవుడు తనకు వారసులుగా ప్రకటించాడు. మనము దేవుని యొక్క వారసులం. అందునే చక్కని పాట ఒకటి ఉంటుంది, దేవుని వారసులం ప్రేమ నివాసులము యుగ సైనికులం పరలోక పౌరులము, హల్లెలూయా నవయుగ సైనికులం
పరలోక పౌరుల
పరలోక పౌరులము దేవుని వారసులం ప్రేమ నివాసులము.
దేవుని వారసులం
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎవరైనా కొత్త వాళ్ళు వింటే మీరు సత్యప్రతిష్టలు ఏమనుకుంటారಲ್ಲ బాబు. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరం కూడా ఎవరమో దేవుని వారసులం. దేవునికి కలిగి ఉన్న సమస్తమును అనుభవించుటకు, అనుభవించి ఆయన కలిగి ఉండడానికి, దానిని కలిగి ఉండడానికి హక్కుదారులం. అసలు దేవుడు ఏం కలిగి ఉన్నాడు? అసలు దేవుడు మనం ఆరాధించుతున్న దేవుడు ఎంత గొప్పడు అని అను చూస్తే బైబిల్లో శ్రీమంతుడు అని రాశాడు. ఆ వచనం మీకు ఎక్కడైనా గుర్తుందా? దేవుడు శ్రీమంతుడట. నేను చూద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. ఆయన శ్రీమంతుడు. శ్రీమంతుడు అంటే ఆ మొదటి తిమోతి చదవండి అన్న, ఆరు పదిహేనా చదవ.
శ్రీమంతుడును
శ్రీమంతుడును అద్వితీయుడునకు సర్వాధిపతి.
సర్వాధిపతి యుక్త
చాలు. ఆ శ్రీమంతుడు చదవన్న పోనీ మళ్ళీ ఆ అద్వితీయుడునకు సర్వాధిపతి యుక్తకాలములు యందు ఆ ప్రత్యక్షతను కనబరుచును.
శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్త కాలంలో ఆ ఆ ప్రత్యక్షతను కనుపరచు. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు.
ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువునకు ప్రభువునై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఎలాంటి వాడట? శ్రీమంతుడట. శ్రీమంతుడు అంటే ఎవరు? శ్రీమంతుడు అంటే ఆయనేమో రియల్ శ్రీమంతుడు. ఆయన మనం ఆరాధించున్న దేవుడేమో రియల్ శ్రీమంతుడు. దేవునికి స్తోత్రం. ఆయన ఎంత శ్రీమంతుడో మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి, బైబిల్ చదువుదాం. కీర్తన గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ సంకీర్తన మొదటి చరణం. భూమియు దాని సంపూర్ణతయు లోకము దాని నివాసులను. ఆమేన్, హల్లెలూయా. మనం ఆరాధించే దేవుడు ఎంత శ్రీమంతుడంటే భూమియు దాని సంపూర్ణతయు లోకము దాని నివాసులు కూడా దేవునివేనట. దేవునికి స్తోత్రం. అంటే భూమి దాని సంపూర్ణత, భూమిలో ఉన్న సమస్తమంతా కూడా దేవునికే చెందిందట. ఆమేన్, హల్లెలూయా. అందుని అగ్గేలా అంటాడు, వెండి నాది బంగారము నాది అంటాడు. అంటే భూమిలో ఉన్న సమస్తమంతా ఆయనదే. యాభయో కీర్తన పన్నెండవ చరణం చూడండి.
లోకమును దాని పరిపూర్ణతయు నావే.
లోకము దాని పరిపూర్ణత నాయే. సరే సరే, యా యోబు గ్రంథం నలభై ఒకటి పదకొండు.
నేను తిరిగి ఇయ్యవలసి ఉండినట్లు నాకెవడైనను ఏమైనను ఇచ్చినా ఆకాశ వైశాల్యమంతటి
ఆ ఆకాశ వైశాల్యమంతటి క్రిందనున్నదంతయు.
నాదే కదా.
ఆమేన్, హల్లెలూయా. దేవుడు స్వయంగా మాట్లాడుతున్నాడు. ఆకాశ వైశాల్యము క్రింద ఉన్నదంతా. ఆకాశ వైశాల్యం క్రింద ఎంత ఉంది? ఆకాశం కింద ఉన్నది ఏదో చెప్పండి నాకు. భూమి ఉంది, దేవునికి ఇష్టం. ఆకాశం కింద ఏముంది? భూమి ఉంది. ఇంకేమి లేదా?
సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు.
అది ఆకాశం అంటే మనకు కనబడేదే కాదు ఆకాశం, శూన్యమంతా ఆకాశమే. ఆ ఆకాశములో ఆ శూన్యం అంతటిలో ఉన్న అంతా కూడా ఆయనదన్నట. అంటే ఆకాశములో మన కంటికి కనబడుతున్న చుక్కలు, చుక్కలు అనుకున్న నక్షత్రాలు, ఆ నక్షత్రాల్లో ఉన్నటువంటి గ్రహాలు, ఆ యొక్క పాలపుంతలు, ఆ పాలపుంతలు దాటి తర్వాత ఇంకో పాలపుంతలు, వేలాది కోట్లాది పాలపుంతల సమూహము, ఆ యొక్క సృష్టిలో ఉన్న విశ్వమంతా కూడా ఆయనదే.
నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే ఈ సృష్టిలో ఉన్నది ఏది కూడా ఆయనది కాకపోలేదు, సృష్టిలో ఉన్నదంతా కూడా ఆయనదే. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. రోమీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగు వచనంలో అంటాడు, అన్యజనుల నుండి ఆయన పిలిచిన మన మన ఎడల తన మహిమైశ్వర్యము. ఏంటది మహిమైశ్వర్యం? ఆయన దగ్గర ఉన్న ఐశ్వర్యం ఎటువంటిదట? మహిమతో కూడుకున్న ఐశ్వర్యము. దేవునికి స్తోత్రం. ఆ ఐశ్వర్యకున్న కొన్ని లక్షణాలు ఉంటాయి చూడండి బైబిల్లో. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో రాస్తాడు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదినైన స్వాస్థ్యము. దేవునికి స్తోత్రం చెబుదాం. ఆయన దగ్గర ఉన్న స్వాస్థ్యం, ఆయన దగ్గర ఉన్న ఐశ్వర్యం ఎటువంటిదట? అక్షయమైనది. అక్షయమైనది అంటే ఎలాంటిది? క్షయము గానిది, అంటే లయము గానిది. దేవునికి స్తోత్రం చెబుదాం. అంటే దేవుని దగ్గర ఉన్న ఐశ్వర్యము లయమైపోదు, అది నిర్మలమైనది, వాడబారిపోదు, ఎప్పటికీ పోదు, అది శాశ్వత కాలము నిలిచి ఉండే స్వాస్థ్యము. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. అంటే దేవుడు ఎంత గొప్పవాడంటే, ఎంత శ్రీమంతుడంటే, ఆయన భూమి ఆకాశములను, ఆకాశంలో సమస్తమన్నిటినీ ఆయన అధికారము చేత చాయక నడిపించుచున్న దేవుడు, సమస్తమును ఆయన చేతిలో ఉన్నటువంటి దేవుడు, ఆయన సమస్తమును కలిగి ఉన్నటువంటి దేవుడు, సకల ఐశ్వర్యములు ఆయన చేతిలో ఉన్నటువంటి దేవుడు. I mean హల్లెలూయా. అందుకనే క్రీస్తు వారి యొక్క మహిదైశ్వర్యము చొప్పున మీ ప్రతి అవసరతను దేవుడు తీరుస్తాడు. ఏ మహిదైశ్వర్యము? క్రీస్తులో ఉన్న మహిదైశ్వర్యం. I mean హల్లెలూయా. అంటే దేవుని దగ్గర మహైశ్వర్యం ఉంది, దేవుని దగ్గర సకల ఐశ్వర్యాలు ఉన్నాయి, దేవుని దగ్గర సమస్తము ఉంది, దేవుని దగ్గర సమస్తమైనటువంటి జీవరాశి అంతా ఆయన దగ్గర ఉంది. ఆయన భూమి దానిలో సమస్తము ఆయన దగ్గర ఉన్నాయి. ఆయన కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలగలేదు. దేవునికి స్తోత్రం. అంటే కలిగి ఉన్నదంతా కూడా ఆయనదే. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. కలిగి ఉన్నదంతా ఎవరిదే? ఆయనదే. ఇప్పుడు కలిగి ఉన్నదంతా ఆయనదే అన్నాం అనుకోండి, ఆయన తర్వాత ఎవరిదే? ఆయన వారసులది. అది దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఎవరిది? ఆయన వారసులది. ఆయన వారసులు ఎవరు? దేవునికి స్తోత్రం చెప్దాం. మనందరము కూడా ఆయన వారసులమే. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరైతే ఆయన వారసులుగా ఉంటారో ఆయన వారసులు ఆయన కలిగి ఉన్న సమస్తమును అనుభవించడానికి అర్హులు. I mean హల్లెలూయా.
అంతే, మనం హక్కుదారులం. ఆయన కలిగి ఉన్న సమస్తం, ఆయన కలిగి ఉన్న సమాధానం, ఆయన కలిగి ఉన్న శక్తి, ఆయన కలిగి ఉన్న బలము, ఆయన కలిగి ఉన్న ఆరోగ్యము, ఆయన కలిగి ఉన్నటువంటి ఆస్తి, ఆయన కలిగి ఉన్న ఐశ్వర్యము, ఆయన కలిగి ఉన్న భూమి, సూర్య చంద్ర నక్షత్రాలు, ఇవన్నీ మనవే. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అయితే మీకు మంచి మాట చెబుతాను. మరి ఆయన వారసులవే. దేవుడు తన వారసులు ఎంత గొప్ప ఆధిక్యతనిస్తే ఎవరు ఆయన వారసులు? అందులో ఒక మాట అంటది, చక్కని మాట అక్కడ రాస్తున్నాడు చూడండి. మనము పిల్లలమైతే, మనము పిల్లలమైతే వారసులము. దేవునికి స్తోత్రం. మనం ఏమవ్వాలి? ముందు ఆయన పిల్లలం అవ్వాలి. ఆయన పిల్లలం అవ్వకుండా మనం ఏమికి రాదు? వారసత్వం రాదు. అంటే ఆయన పిల్లలం కాని వాళ్ళు చాలామంది ఉన్నారన్నమాట. అందుకనే దేవుడు గలతీ రాసిన పత్రికలో చక్కటి మాట ఉంటుంది చూడండి. మనందరిని ఆయన ఏం చేసుకున్నాడట? అందరూ ఆయన పిల్లలం కాదు, మనందరిని ఆయన ఏం చేసుకున్నాడు? దత్తత తీసుకున్నాడు. దేవునికి స్తోత్రం. నాలుగో అధ్యాయం ఐదో వచనంలో మనమందరం కూడా దత్తపుత్రులము కావాలనని, మనందరం ఎలాంటి వారం కావాలని? దత్తపుత్రులము కావాలనని. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. మనందరం we are all the legal heirs of God. దత్తత తీసుకున్నాడు ఆయన. ఆయన దత్తత తీసుకున్న మనందరం కూడా మరి ఎవరిని దత్తత తీసుకుంటాడో, ఎవరు ఆయన బిడ్డలో, ఎవరు ఆయన కుమారులు అవుతారో? అందరూ ఆయన కుమారులైనా? బాప్తిసం పొందినడల్లా ఆయన కుమారుడైనా? చెప్పట్లేదు. ఆయనకు ఒక ఒక లక్షణం ఉంది, ఒక ఒక అర్హత ఉంది, ఒక అర్హత ఉంది. ఆ అర్హత ఏంటో ఒక రెండు మూడు అర్హతలు ఉన్నాయి. వాటిని చూపించి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మీకు మంచి మాట చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఇది అర్థం అవ్వాలంటే ఏం చేయాలంటే ఓ మాట చెబుతాను. లొల్లలో లొల్లలో లొల్ల అనేటువంటి ఊర్లో లంక భూములు ఉన్నాయి. ఆ లంక భూముల్లో మా తాత ఒక ఐదు గుంచాలు సంపాదించాడు. అంటే మొత్తం మీద మా మా తాతకు ఒక ఐదు గుంచాలు, మా పెదనాన్నకు ఒక ఐదు గుంచాలు, మా మేనత్తకు ఒక ఐదు గుంచాలు, ముగ్గురికి మూడు ఐదు గుంచాలు ఉన్నాయి. మా పెదనాన్నగారిది మా అక్క అనుభవిస్తుంది, మా మేనత్తది కూడా వాళ్ళు తీసుకుంటున్నారు. అయితే మా తాతది కూడా మా పెదనాన్న వాడుకున్నాడు. కానీ ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే, అది మా తాతది కనుక దాన్ని ఎలాగైనా మేము మన కైవాసం చేసుకోవాలి, దాన్ని మనం స్వతంత్రించుకోవాలి అని ప్రయత్నం చేస్తున్నాం. అని ప్రయత్నం చేస్తూ ఆ ఊరు వెళ్ళాను. వాడపల్లి వెళ్ళి వాడపల్లిలో ఉన్నటువంటి విఆర్ఓ దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ పలానా సర్వే నెంబర్లో ఐదు గుంచాల నేల ఉంది, ఈ ఐదు గుంచాల నేల మా తాతదే, ఆయన పేరు నెల్లి సూరయ్య అని చెప్పాను. అప్పుడు ఆయన అన్నాడు, సరే ఐదు గుంచాలు నెల్లి సూరయ్యదే, ఇక్కడ పేరు కూడా ఉంది, అయితే మీరు నెల్లి సూరయ్య యొక్క మనవడే అని ఏమైనా పత్రాలు ఉన్నాయా అన్నాడు. మా తాత భూమి పుట్టక ముందే చచ్చిపోయాడు. అప్పుడు పత్రాలు లేవు, గిత్రాలు లేవు, ఏమీ లేవు. మా తాతకు సంబంధించినటువంటి ఏ పత్రము నా దగ్గర లేదు, ఏ విధమైన సర్టిఫికెట్లు, ఆధారాలు ఏమీ నా దగ్గర లేవు. నేనేం చేయాలి? నెల్లి సూరయ్య కొడుకు నెల్లి సజీవ్ కుమార్ గారు, నెల్లి సజీవ్ కుమార్ గారు కొడుకు నెల్లి నానుబాబు అనే పత్రాలు లేకపోతే దరఖాస్తులు నేను ఇవ్వాలి. ఆ ఆధారాలు నేను చూపించాలి. ఆ ఆధారాలు చూపించే వరకు కూడా దానికి నేను హక్కుదారుని కాదు. అది నాదే, కానీ నా దగ్గర ఏం లేదు, ఆధారాలు లేవు. దేవునికి స్తోత్రం. నేను వెళ్తున్నాను, లోన్లో వెళ్తున్నాను అప్పుడప్పుడు, ఇది మా తాత భూమే అనుకుంటాను, కానీ ఉపయోగం ఏమీ లేదు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. చెప్పుకోవడానికి ఉంది, అనుభవించడానికి లేదు. చెప్పుకోవడానికి ఉంది, దాన్ని స్వతంత్రించుకోవడానికి లేదు. కారణం ఏంటంటే నేను సూర్య యొక్క వారసుని అని చెప్పడానికి నా దగ్గర సరైన ఆధారాలు లేవు. మనము దేవుని కొన్నదంతా మనకు తెలుసు, ఆయనకున్నదంతా తెలుసు, ఆయనకున్న ఐశ్వర్యము తెలుసు, ఆయనకున్న ధనము తెలుసు, ఆయనకున్న భాగ్యం తెలుసు, ఆయనకున్న శ్రీమంతం తెలుసు, ఆయనకు అనుకున్న ఆయన శ్రీమంతుడని తెలుసు, ఆయనకున్న సమస్తముల గురించి తెలుసు. కానీ ఇదంతా మాదే అనుకున్నాం, కానీ దాన్ని అనుభవించలేకపోతున్నాం. కారణం ఏంటంటే మనం ఇంకా ఆయన బిడ్డలుగా మారలేకపోయాం. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలైతేనే ఆయన కలిగి ఉన్న సమస్తానికి మనం వారసులం అవుతాం. మరి దేవుని బిడ్డలు ఎలాగమవుతాం? దేవుని బిడ్డలు ఎలాగవుతాం? వాక్యాధారాన్ని బట్టి మనం చెప్తాను. నేను పొడి పొడి మాటలు చెప్పడం కాదు, కానీ వాక్యాన్ని బట్టి మీకు రెండు వచనాలు చూపిస్తాను. మొదటిది యోహాను రాసినటువంటి మొదటి అధ్యాయము, మొదటి సువార్త, యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదువుదాం చూడండి. తనను ఎందరు అంగీకరించారో వారందరికీ కూడా తన నామమును బద్దు విశ్వాసముంచును వారికి దేవుని పిల్లటకుటకుటు ఆయన అధికారం అనుగ్రహించాడు. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చదువుదాం. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. దేవునికి స్తోత్రం చెబుదాం. రెండు వచనాలు చెప్పే మాట ఏంటంటే, ఈ రెండు వచనాలు చాలా స్పష్టంగా మాట్లాడే మాట ఏంటంటే, మీరు దేవుని కుమారులు అవ్వాలంటే, దేవునికి ఉన్న సమస్తమును మీరు వారసు వారసత్వంగా సంపాదించుకోవాలంటే, దేవుని కలిగి ఉన్న సమస్తమును మీరు స్వతంత్రించుకోవాలంటే, ఆయన కలిగి ఉన్న స్వాస్థ్యములో మీరు పాలుభాగస్తులు అవ్వాలంటే మీరు దేవుని బిడ్డలవ్వాలి. దేవుని బిడ్డలవ్వాలంటే మీరేం చేయాలి? ఖచ్చితంగా విశ్వాసము కలిగి ఉండాలి. విశ్వాసము లేకుండా మీరు దేవుని బిడ్డలవ్వడానికి అధికారము లేదు. అక్కడ రాస్తాడు, తన్ను ఎందరు అంగీకరించారో, అనగా తన నామమందు ఎంతమంది విశ్వసించారో వారందరికీ కూడా దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. లీగల్గా అధికారం ఇచ్చేశాడు, దత్తపుత్రాత్మను ఇచ్చేశాడు. ఎవరికి? ఎవరైతే విశ్వాసం ఉంచుతారో. దేవునికి స్తోత్రం. విశ్వాసం ఉంచే వారికి అధికారం. గలతీయులకు అదంటే క్రీస్తునందు విశ్వాసముంచిన వలన, విశ్వాసము వలన దేవుని కుమారులు అవుతున్నారు. అంటే మనం దేవుని కుమారులు అవ్వాలంటే ఇప్పుడు మనకేం కావాలి? విశ్వాసం అనే ఆధారం కలిగి ఉండాలి. నేను దేవుని కుమారుని అని చెప్తే సరిపోదు. మన దగ్గర ఒక పత్రం చూపించాలి, ఒక ఆధారం చూపించాలి, ఒక డాక్యుమెంట్ చూపించాలి. ఏంటా డాక్యుమెంటు? విశ్వాసమే అది డాక్యుమెంట్. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం. ఏంటది? విశ్వాసమే డాక్యుమెంట్. దేవుని పిల్లలు అవడానికి విశ్వాసమే డాక్యుమెంట్. జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాం. మరి విశ్వాసాన్ని కలిగి ఉన్నామా మనమందరం? మనందరం మనలందరిలో విశ్వాసం ఉందా? మనం ఎందుకు దేవుని యొక్క స్వాస్థ్యాన్ని అనుభవించలేకపోతున్నాం? దేవుని మహిమను పొందలేకపోతున్నాం? దేవుని కృపను పొందలేకపోతున్నాం? ఎందుకు ఆయన కృపకు మనం వారసులు కాలేకపోతున్నాం? కారణం ఏంటంటే మనము ఆయనకు అవసరమైన ఆధారమైన విశ్వాసాన్ని మనం కనుపరచలేకపోతున్నాం. మనలో ఏం లేదు, మన విశ్వాసులమే చెప్పుకోవడానికి, కానీ ఏం లేదు, విశ్వాసం లేదు. దేవునికి స్తోత్రం. ఎలాంటి విశ్వాసం ఉండాలి? దృఢమైన విశ్వాసం, బలమైన విశ్వాసం. అందుకని యేసుప్రభు అంటాడు, అల్ప విశ్వాసులారా, ఎంతకాలం మిగతా ఏకండ్రా బాబు అంటాడు. అల్ప విశ్వాసులు అంటే ఎవరు? వీళ్ళకి విశ్వాసం ఉంది కానీ ఏముంది? విశ్వాసానికి లోపం ఉంది, సొట్లు ఉన్నాయి. అది దేవునికి స్తోత్రం. విశ్వాసానికి ఏమున్నాయి? సొట్లు ఉన్నాయి. మీకు మంచి మాట చెబుతాను. నోవాహు విశ్వాసాన్ని ఉంచాడు, నమ్మకం ఉంచాడు దేవుని మీద. ఎలాంటి నమ్మకం పెట్టుకున్నాడు? అసలు వర్షం అంటే ఏంటో తెలియని రోజుల్లో దేవుడు అన్నాడు, నోవాహు నేను భూమి మీద వర్షం కురిపిస్తాను.
నువ్వు ఒక ఓడ కట్టుకో, నీవు నీతో పాటు నీ బిడ్డలు దాంట్లో రక్షించబడదురు. కానీ ఆమె చెప్తే ఇంచుమించు నూట ఇరవై సంవత్సరాలు కష్టపడి ఓడ కట్టాడు. నూట ఇరవై సంవత్సరాల వరకు నోవాహుకు వర్షం అంటే ఏంటో కనబడలేదు, అసలు చూడలేదు. అయి కానీ దేవుడు చెప్పాడు కాబట్టి నమ్మాడు అంతే. వర్షం వస్తుందని దేవుడు చెప్పాడు, నమ్మాడు. దేవునికి స్తోత్రం. అబ్రహాముకి దేవుడు చెప్పాడు నీ కొడుకునిస్తానని. ఎప్పటి వరకు ఎదురు చూచాడు? ఎప్పటి వరకు ఎదురు చూచాడు? వంద సంవత్సరాల వరకు ఎదురు చూశాడు. అంటే నిరీక్షణకు ఆధారం లేకపోయేంత వరకు ఎదురు చూచాడు. అతని నిరీక్షణకు ఆధారం లేదు. నలభై సంవత్సరాల తర్వాత తేడా, నలభై సంవత్సరాలు వచ్చాయనుకోండి, పోన్లే ఇంకొంచెం యవనం ఉంది కదా పిల్లలు పుడతారులే అనుకోవచ్చు. ఒకవేళ అరవై సంవత్సరాలు వచ్చిందనుకోండి, పోన్లే ఇప్పుడైనా దేవుడు ఇస్తాడేమో ఇంకా మృతమైపోయి శరీరంలో అనుకోవచ్చు. కానీ మృతమైపోయింది, శరీర ధర్మం నిలిచిపోయింది, ఆ సారా యొక్క శరీరం ఉడిగిపోయింది, ఆ యొక్క అబ్రహాం యొక్క శరీరం ముసలిదైపోయింది, వృద్ధాప్యం వచ్చేసింది. ఇక నాకు పిల్లలు పుడతారన్న నమ్మకమే అబ్రహాముకు లేదు. అయినా కానీ దేవుడి మీద అబ్రహాం ఏం చేశాడు? నమ్మకం ఉంచాడు. దేవునికి స్తోత్రం. అది అతను నీతిగా ఎంచబడిందట. నమ్మకం ఉంచాడు. దేవుడు అబ్రహాము యొక్క నమ్మకం కోసం, అతని విశ్వాసాన్ని బలపరచడం కోసం, అతని విశ్వాసాన్ని బట్టి దేవుడు ఏం చేశాడంటే మృతమైపోయినటువంటి తన శరీరపు కణాలను తిరిగి పునరుజ్జీవింపజేసి, పునర్ యవన శక్తినిచ్చి, యవన బలమునిచ్చి దేవుడు తరగి తన బలమును పునరుజ్జీవింపజేసి యవన శక్తినిచ్చి తనకు కొడుకుని దయచేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. డాక్టర్లు చెప్పుంటారు ఎవరు అబ్రహాంతో, అబ్రహామా ఇక నీ కొడుకు పిల్లలు పుట్టే అవకాశమే లేదో అని. కానీ అబ్రహాం ఏం చేశాడు? దేవుని మీద నమ్మకం పెట్టుకున్నాడు అంతే. సరే నువ్వు పుట్టరన్నావు, నీకు అసాధ్యమై ఉండొచ్చు, సైన్స్కి అసాధ్యమై ఉండొచ్చు, ప్రకృతికి అసాధ్యమై ఉండొచ్చు, కానీ ప్రకృతిని శాసించే దేవునికి ఇది సాధ్యం. నమ్మితే దేవునికి స్తోత్రం. అందుకనే బైబిల్లో ఓ చక్కటి మాట ఉంటుందండి, ఏమనంటే మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకోకుండా దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండాలి. మన విశ్వాసానికి ఆధారం ఏంటి? మందులు కాదు, వైద్యం కాదు, నరుని యొక్క మాటలు కాదు. మనుషులు చెప్తారు నీ వల్ల కాదు అని. ఎప్పుడైతే మనుషులు నీ వల్ల కాదు అంటారో అప్పుడే దేవుడు తన కార్యాన్ని సఫలపరిచి మన అవసరాలు తీర్చుటకు ఆయన సమర్థుడు. అసాధ్యమైన వాటిని సుసాధ్యం చేయడానికి ఆయన సమర్థుడు. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైనా సరే అసాధ్యమైన వాటిని దేవుడు జరిగిస్తాడు.
పేతురు ప్రభు అంటాడు, ప్రభువా నీవే కాకైతే నేను కూడా నీలా నడిచి వస్తానన్నాడు. అయితే నడిచిరా అన్నాడు. నీటి మీద పేతురు నడుచుకుంటూ వెళ్ళాడు. కారణం ఏంటి? గుడ్డిగా నమ్మాడు దేవుణ్ణి. ఆయన నడిచాడు, నేను కూడా నడుస్తాను. దేవునికి స్తోత్రం. నేనంటాను విశ్వాసం వచ్చిన ఇదే. విశ్వాసం ఉంచడం అంటే అదే. విశ్వాసములో నమ్మకంగా దేవుని మీద విశ్వాసం పెట్టుకుని దేవుని మీద విశ్వాసంతో మనం ఉండి తన కా మన కార్యాన్ని సఫలం నడిపించుకోగలిగితే, మన కార్యాన్ని ప్రారంభించగలిగితే ఆయన ఎలాంటి కార్యమునైనా సాధ్యపరచుటకు ఆయన సమర్థుడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన చేయలేని కార్యం అంటూ ఏది లేదు. అందుకని అంటాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచు. అంటే మన జీవితాల్లో అద్భుతాలు జరగాలంటే దేని బట్టి జరుగుతాయి చెప్పట్లేదు, విశ్వాసాన్ని బట్టి జరుగుతాయి. చాలామంది గృహాలు కడతారు. ఇలాగంటున్నా నేను ఏమనుకోబాకండి, ఉదాహరణ చెబుతున్నాను అంతే. చాలామంది గృహాలు కడతారు. గృహాలు కట్టేటప్పుడు వీళ్ళు ఫస్ట్ కొండగా పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, అంటే ఫస్ట్ కొండ పాస్టర్ గారి దగ్గర సిద్ధాంతి దగ్గరికి వెళ్ళి ప్లాన్ వేయించుకుని డేట్ ఫిక్స్ చేసుకుని పాస్టర్ గారి దగ్గరికి వస్తారు. పాస్టర్ గారి దగ్గరికి వచ్చి ఏం మాట్లాడతారు? పాస్టర్ గారు, అయ్యగారు, అంత దేవుని కృప అంటే నా దగ్గర డబ్బులు అస్సలు లేవా, యెహోవా ఇల్లు కట్టించకపోతే దాన్ని కట్టువారి ప్రయాస వ్యర్థం అన్నారు. ఎవడో ఒకడి చేత ఇల్లు కట్టబడుతుంది, సమస్తం కట్టేవాడు ఆయనే అన్నాడండి, ఆయనే కట్టిస్తాడండి, నాది ఏమీ లేదండి అని చెబుతూ ఏమంటారంటే, అయ్యగారు మూలరాయి పెట్టాలి అంటారు. ఎప్పుడు పెట్టాలమ్మా మూలరాయి అని అడుగుతాం. అప్పుడు మీరేమంటారు? కరెక్ట్గా అండి తెల్లవారుజామున మూడున్నరకండి. ఏ తెల్లవారుజామున బాధ ఏంటమ్మా అంటే ముహూర్తం ఆహా లేదులేండి, అయితే అప్పుడైతే అందరూ ఉంటారండి, తెల్లారుజామున అయితే అందరూ పడుకుని ఉంటారు కదండి, అప్పుడైతే అందరూ వస్తారండి. తెల్లారి అందరూ ఎవరు పనుల్లో కాళ్ళు వెళ్ళిపోతారు. మొన్న ఒక అవనస్తుడు మన చర్చిలో కీబోర్డ్ వాయిస్తాడు కదా, ఆయన వాళ్ళ తమ్ముడు ఇల్లు కట్టుకుంటున్నాడు. తను వచ్చి, అన్నయ్య గారు తమ్ముడు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాడు, ప్లాన్ వేయించాం, మూలరాయి పెట్టాలండి అన్నాడు. అప్పుడు నేను అడిగాను, మరి అందరిని అడిగినట్టే అడిగాను నేను, ఎప్పుడు తమ్ముడా అన్నాడు. ఆయన ఏమన్నాడంటే, ఎప్పుడు తమ్ముడు అంటే ఎప్పుడంటే నేను చెప్పినప్పుడు కాదన్న అన్నయ్య గారు, మీరు ఎప్పుడు చెబితే అప్పుడే. దేవునికి స్తోత్రం. ఎప్పుడంట?
మీరు ఎప్పుడు చెబితే అప్పుడే. చాలామంది నా దగ్గర కూడా వచ్చి ఇలాగ అంటారు, మీరు ఎప్పుడు చెబితే అప్పుడేనండి, కానీ ఇరవై ఒకటికి ఇరవై రెండుకి మధ్యలోనండి. దేవునికి స్తోత్రం. కదా, ఇరవైకి ఇరవై రెండుకి మధ్యలో, ఇరవై ఇరవై రెండు మధ్యలో ఎక్కడుందా? ఇరవై ఒకటి. నేను ఇంక చచ్చినట్టు ఏం చెప్పాలి? ఇరవై ఒకటి చెప్పాలి, చెప్పి చావక తప్పదు. ఇరవైకి ముందు పలానా పని అండి, ఇరవై రెండు తర్వాత పలానా పని అండి. అందుకుని ఇరవైకి ఇరవై రెండుకి మధ్యలో మీరు ఎప్పుడెట్టినా పర్లేదండి. దేవునికి స్తోత్రం. అమ్మ ఇరవై ఇరవై ఒకటో సాయంత్రం సాయంకాలం ఖాళీగా ఉంటాను. సాయంకాలం అయితే ఎలా కుదురుతుంది అయ్యగారు, అందరూ ఉంటారు ఏంటండి. పొద్దున్న అయితే బాగుంటుంది. పొద్దున్న ఎందుకు బాగుంటుంది? ఆడప్పుడు అప్పుడు పురమించుకుని వచ్చేయారు కదా. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. నేను అంటాను, ఇలా మొదలెట్టిన ఇల్లు అందరూ అప్పులు పాలైపోయారు. ఇలాగ ముహూర్తాల మీద ఇల్లు మొదలెట్టిన వాళ్ళు అందరూ అప్పులు ఉన్నారు. దేవుని మీద ఆనుకుని ఇల్లు మొదలెట్టిన వాళ్ళు అందరూ అప్పులు లేకుండా ఇల్లు పూర్తయిపోయింది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సంపూర్ణంగా దేవుని మీద ఆనుకుని, దేవుని మీద ఆనుకుని విశ్వాసముతో నువ్వు పనిని ప్రారంభించు. ఆ పనిని దేవుడు సఫలీకృతం చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు ఇల్లు కట్టావో, ఇల్లు కడుతున్నావో, కట్టబోతున్నావో నాకు తెలియదు. విశ్వాసంతో నువ్వు పనిని ప్రారంభిస్తే, దేవుని మీద ఆనుకుని కార్యం మొదలెడితే నీ కార్యములన్నింటినీ ఆయన సఫలపరచునుగాక. ఆయన వారసుడిగా, ఆయన వారసత్వంలో నుంచి, ఆయన ఐశ్వర్యములో నుంచి, ఆయన యొక్క కృపలో నుంచి, ఆయన కృపా మైదైశ్వర్యములో నుంచి దేవుడు నీ ప్రతి అవసరమును తీరుస్తాడు. దేవునికి అసాధ్యమైనది లేదు. ఈరోజు నేను ఇంకో మాట చెప్తాను, ఒకవేళ నువ్వు విశ్వాసంతో ఎదురు చూస్తున్నావేమో, నీకు సంతానం లేదేమో, అబ్రహాములాగా దేవుని మీద ఆనుకుని ఉంటే ఖచ్చితంగా దేవుడు సంవత్సరాలు గతించినా బాధపడొద్దు. ఒకరోజు ఖచ్చితంగా నీ పక్షాన దేవుడు కార్యం చేయబోతున్నాడు. నీ గర్భాన్ని ఆయన తెరవబోతున్నాడు.